Hi friends, welcome to my channel. శివన్నారాయణ రాసిన వీలునామా చదివి నిజం తెలుసుకొని జోష్ణ నీ కన్న కూతురు కాదు అంటూ దశరథకి నిజం చెప్పేసిన పారిజాతం. అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. కార్తిక్ ఫోన్కి దీప అయితే ఫోన్ చేస్తుంది. అలా ఫోన్ చేసిన తర్వాత అప్పుడే శివన్నారాయణ అయితే ఇక ఫోన్ చూస్తాడు. ఇక ఫోన్ చూసి దీప ఫోన్ చేస్తుంది, వీడు బయటికి వెళ్ళాడే ఫోన్ ఛార్జింగ్ పెట్టని ఇక ఫోన్ అయితే లిఫ్ట్ చేస్తాడు. అలా ఫోన్ లిఫ్ట్ చేసిన తర్వాత అప్పుడే ఇక శివన్నారాయణ హలో అనకుండా దీపే మాట్లాడేస్తూ ఉంటుంది. బావా, అమ్మకి మెడిసిన్ అయిపోయింది, నువ్వు తొందరగా మెడిసిన్ తీసుకురా అని అంటూ ఉంటుంది. దీప వచ్చేటప్పుడు తప్పకుండా తీసుకురా సరేనా అని అంటూ ఉంటుంది. ఏంటి బావా ఏమి మాట్లాడవు, ఏంటి పక్కన తాతయ్య గారు కానీ దశరథ గారు కానీ ఉన్నారా? సరే నేను తర్వాత మాట్లాడతాను అని ఫోన్ అయితే పెట్టేస్తుంది. అలా ఫోన్ పెట్టేసిన తర్వాత ఒక్కసారి అది విని షాక్ అయిపోతూ ఉంటాడు శివన్నారాయణ. అసలు దీప ఎవరి గురించి మాట్లాడుతుంది? అమ్మకి మెడిసిన్ తీసుకురాని ఎవరి గురించి కార్తీక్కి చెప్పాలని ఫోన్ చేసింది? అసలు ఏం జరుగుతుంది? కార్తీక్ ఒక పక్క సుమిత్రని వెతకడం మానేశాడు. దీపేమో ఇక్కడికి రావడం మానేసింది. అదేంటే తనకి ఏదో పనుందని కార్తీక్ అబద్ధం చెప్తున్నాడు. అసలు ఏం జరుగుతుంది? దీప అమ్మ అని అంది సుమిత్రనే అయ్యుంటుంది. సుమిత్ర దీప దగ్గర ఉందా? అసలు దీప దగ్గర సుమిత్ర ఉంటే వీళ్ళెందుకు నాకు చెప్పలేదు అని అనుకుంటూ శివన్నారాయణ అయితే మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇంతలో కార్తీక్ అయితే వస్తాడు. కార్తీక్ వచ్చిన తర్వాత, పెద్ద సారు మీరు ట్యాబ్లెట్స్ వేసుకున్నారా అని అడుగుతూ ఉంటే అప్పుడే వేసుకున్నానురా, పద కార్తీయి బయట పనుంది అని అంటూ ఉంటాడు శివన్నారాయణ. అప్పుడే కార్తీక్ అయితే ఇక కార్ తీస్తాడు. ఎక్కడికి పోనివ్వమంటారు పెద్ద సారు అని అడుగుతూ ఉంటాడు. నా కూతురింటికి పోనివ్వు అని అనగానే ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటాడు కార్తీక్ అయితే. ఏంటి మా ఇంటికా, మా ఇంటికి ఎందుకు అని అడుగుతూ ఉంటే పోనివ్వమని చెప్పాను కదా పోనివ్వు అని అంటూ ఉంటాడు శివన్నారాయణ. అప్పుడు ఇక కార్తీక్ అయితే వాళ్ళ ఇంటికైతే పోనిస్తాడు. అలా పోనిచ్చిన తర్వాత అప్పుడే ఇక కార్తీక్ కార్లో రావడం చూసిన దీప అయితే బావ కారేసుకొని వచ్చాడేంటి, అసలు ఎందుకు వచ్చాడు అని అనుకుంటూ ఉంటుంది దీప అయితే. అప్పుడే కార్తీక్ అయితే ఇప్పుడు తాతయ్య ఒకవేళ అత్తని చూసేస్తే అమ్మో ఇప్పుడు ఏం చేయాలి అని అనుకుంటూ ఉంటాడు కార్తీక్. అప్పుడే ఇక శివన్నారాయణ లోపలికైతే వెళ్తాడు. వెళ్ళిన తర్వాత ఆగు తాత, మనం ఇంకొక చోటికి వెళ్ళాలి, ఇక్కడ మనకి ఏం పని, మనం వెళ్దాం పదా అని అంటూ ఉంటే అప్పుడే ఇక శివన్నారాయణ అయితే కార్తీక్ వంక చూస్తాడు. ఇక కార్తీక్ అయితే ఏదో కంగారులో నేను తాతయ్య అని పిలిచేశాను, ఇప్పుడు నేను మీ డ్రైవర్ని కదా అని అంటూ ఉంటాడు కార్తీక్. కంగారులో ఎందుకు పిలిచావు, అయినా నువ్వెందుకు కంగారు పడుతున్నావు అని అడుగుతూ ఉంటాడు శివన్నారాయణ. ఇంతలో కాంచన అయితే వస్తుంది. ఏంటి నాన్న ఎందుకు వచ్చావు అని అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇక కాంచనాన్ని చూసిన శివన్నారాయణ, ఎందుకు కాంచన కంగారు పడుతున్నావు, నాకు ఆరోగ్యం బాగోలేదని నీకు తెలుసు కదా, మరి ఆరోగ్యం బాగోలేదని తెలుస్తున్నప్పుడు ఎలా ఉన్నావు నాన్న, ఇప్పుడు నీ ఆరోగ్యం ఎలా ఉందని నువ్వు అడగాలి కానీ అదేంటి ఎందుకు వచ్చావని అడుగుతున్నావు, నేనేదైనా చూడకూడదు ఇక్కడేమన్నా ఉందా అని అడుగుతూ ఉంటాడు శివన్నారాయణ. అప్పుడే ఇక శివన్నారాయణ అలా అనగానే కార్తిక్, దీప, అనసూయ, కాంచన నలుగురు కూడా చాలా షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడే ఇక గదిలోకి తొంగి చూస్తాడు శివన్నారాయణ. బెడ్ మీద ఇక సుమిత్ర అయితే పడుకొని ఉంటుంది. తన కాళ్ళైతే కనపడుతూ ఉంటాయి శివన్నారాయణకి. అప్పుడే ఇక శివన్నారాయణ అయితే నా కోడలు ఎక్కడుందిరా అని అడుగుతూ ఉంటాడు శివన్నారాయణ కార్తిక్ని. అత్త ఎక్కడుందో తెలియదు తాత అని అనగానే కార్తిక్ చంప పగలగొడతాడు. ఎందుకురా మీ అందరూ ఎందుకు నా దగ్గర ఈ నిజాన్ని దాచిపెట్టారు? సుమిత్ర లోపలే పడుకొని ఉంది. సుమిత్రకేమైంది? సుమిత్ర దొరికిందని ఎందుకు మాకు చెప్పకుండా ఇంత రహస్యంగా దాచిపెట్టావు? అందుకేనా నువ్వు మాకు అంతంత ధైర్యం చెప్తున్నావు అని అడుగుతూ ఉంటాడు శివన్నారాయణ. అప్పుడే ఇక దీప అయితే తాతయ్య గారు అది కాదు అని చెప్పబోతూ ఉంటే నువ్వు ఆగమ్మా, ఇది నా మనవడికి నాకు వచ్చిన సమస్య, వాడే సమాధానం చెప్పాలి అని అంటూ ఉంటే అప్పుడే ఇక కార్తీక్ అయితే అసలు ఏమైందో తెలిస్తే నువ్వు కూడా అసలు అత్త ఇక్కడున్న విషయాన్ని మావయ్యకి కూడా చెప్పవు అని అంటూ ఉంటాడు కార్తీక్. ఆ మాట విని ఒక్కసారి ఆ షాక్ అయిపోతూ ఉంటాడు శివన్నారాయణ అయితే. ఏం జరిగింది అని అడుగుతాడు. నువ్వు మా ఇంటికి రామ్మా అని దీప పిలిచినప్పుడు సుమిత్ర అక్కడికి వస్తే నన్ను ప్రాణాలతో ఉండను అని చెప్పిన మాటలన్నీ చెప్పడంతో ఒకేసారి అది విని షాక్ అయిపోతూ ఉంటాడు శివన్నారాయణ. దీప ఇంటికి తీసుకురావాలని ఎంతో ప్రయత్నించింది తాత, కానీ అత్త మాత్రం ఎక్కడా కూడా తను ఇంటికి రాను, వస్తే నా శవమే ఉంటుందని తను చెప్పింది. అందుకని అత్త ఉన్న సంగతి మీకు ఎవ్వరికీ కూడా చెప్పకుండా దాచిపెట్టింది. నన్ను కూడా ఎవ్వరికీ చెప్పొద్దని చెప్పింది. అత్తకి తలకి గాయం అవడంతో తను ఇక్కడే ట్రీట్మెంట్ చేయిస్తుంది, కానీ అత్త మాత్రం ఇంటికి రావడానికి తను ఒప్పుకోవడం లేదు అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే.
అందుకే తాతయ్య ఈ నిజాన్ని మీ దగ్గరే దాచిపెట్టాను. అది తప్పని నాకు తెలుసు. కానీ ఇప్పుడు మీకు నిజం చెప్పినట్టు తెలిస్తే అత్త ఇక్కడ ఉండదు, చెప్పా పెట్టకుండా వెళ్ళిపోతుంది. అత్త వెళ్ళిపోతే మళ్ళీ అత్తని వెతకలేము అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. ఇక శివన్నారాయణ కార్తీక్ మాటలు అర్థం చేసుకుంటాడు. అర్థం చేసుకొని శివన్నారాయణ అయితే ఇలా అంటూ ఉంటాడు, చిన్నవాడువైనా పెద్ద మనసుతో నువ్వు ఆలోచించావురా, నిజంగా చాలా గ్రేట్ నువ్వు. నిజమే, దశరథలో సుమిత్ర మీద ఉన్న ప్రేమ బయటపడే వరకు, సుమిత్రకి దశరథ ప్రేమ అర్థమయ్యే వరకు తను ఇక్కడే ఉండనివ్వు అని అంటూ ఉంటాడు శివన్నారాయణ. అప్పుడే ఇక కార్తీక్ అయితే ఈ విషయం జోష్నాకి కానీ పారుకి కానీ అస్సలు మావయ్య కానీ తెలియకూడదు, మీ మనసులోనే దాచిపెట్టుకోండి తాతయ్య అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. నువ్వు చెప్పేది నాకు అర్థమైందిరా, పారిజాతానికి ఈ విషయం తెలిస్తే ముందు మిమ్మల్ని ద్వేషిస్తుంది, తను అర్థం చేసుకోలేదు. అలాగే జ్యోత్స్న కూడా తొందరపాటు నిర్ణయాలే తీసుకుంటుంది. ఇక దశరథ్ కూడా మిమ్మల్ని అపార్థం చేసుకుంటాడు. ఇప్పటికైనా ఈ నిజం నాకు చెప్పి మంచి పని చేశారు అని అంటూ ఉంటాడు శివన్నారాయణ. తరువాత సుమిత్ర జాగ్రత్త, పద మనం వెళ్దాం అని అక్కడి నుంచి శివన్నారాయణ అయితే బయలుదేరుతాడు. ఇక దీప అయితే తాతకి బావ నిజం చెప్పేసినట్టున్నాడు అని అనుకుంటూ ఉంటుంది దీప. తర్వాత దశరథ కూర్చొని ఉండగా అప్పుడే శివన్నారాయణ గారు ఈ లెటరు మీకు ఇచ్చి రమ్మన్నారు అని అంటూ ఉంటే, నాన్న ఇచ్చి రమ్మన్నారా? ఏం లెటర్? ఏదో ప్రాజెక్ట్కి సంబంధించిన లెటర్ అంట సార్, ఆయన బీరువాలో పెట్టమన్నారు అని అంటూ ఉంటాడు అతను. అప్పుడే పారిజాతాన్ని పిలిచి దశరథ ఆ లెటర్ని నాన్న బీరువాలో పెట్టు పిన్ని అంటూ చెప్తాడు. అప్పుడే పారిజాతం ఇక వెళ్తుంది శివన్నారాయణ బీరువా దగ్గరికి. వెళ్ళి లాకర్ ఓపెన్ చేసి ఇక ఆ కాగితం లోపల పెడుతూ ఉండగా మరొక కాగితం కింద పడుతుంది. అలా కింద పడడంతో అప్పుడే ఇక ఆ కవర్ని ఓపెన్ చేసి చూసిన పారిజాతం ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక పారిజాతం షాక్ అయిపోతూ, నా కొడుకుకి ఆయన ఆస్తిని రాశారా? తన కొడుకుతో సమానంగా నా కొడుకుని చూసుకున్నారా? నా కొడుకుని చూడడం లేదని వాణ్ణి పరాయి వాణ్ణి చేసి నాకు దూరం చేశాడని నేను ఆయన మీద కోపంతో తన మనవరాల్ని మార్చేశాను. ఇంటి వారసురాలి విషయంలో మార్చేసి చాలా పెద్ద తప్పు చేశాను. జ్యోత్స్న అది నాకులాగే తల పొగరుగా పెరిగింది. నా గారాబం వల్ల మంచితనం మానవత్వమే మర్చిపోయి ఒక రాక్షసిలా ప్రవర్తిస్తుంది. అలాంటి జ్యోత్స్న ఇప్పుడు మీ కూతురు కాదని ఎలా చెప్పను? చెప్తే నేను బ్రతకగలనా? లేదు. కానీ నేను చేసిన తప్పుకి ఎలాగైనా ప్రాయశ్చిత్తం పొందాలి. ఈ విషయాన్ని నేను దశరథకి చెప్పేస్తాను అని పారిజాతం ఇక దశరథ దగ్గరికి అయితే వెళ్తుంది. పారిజాతం అలా దశరథ దగ్గరికి వెళ్ళేసరికి అప్పుడే ఇక దశరథ అయితే చెప్పు పిన్ని అని అంటూ ఉంటాడు. నీకు ఒక నిజాన్ని చెప్పాలి దశరథ అని అంటూ ఉంటుంది పారిజాతం అయితే. చెప్పు పిన్ని. ఇన్ని రోజులు కూడా నా కొడుకుని ఇంటికి వారసుడుగా చూడకుండా ఒక పరాయివాడిగా చూస్తున్నారని ఎంతో బాధపడేవాణ్ణి. కానీ ఈరోజు మీ నాన్నగారి గొప్పతనం నాకు అర్థమైంది దశరథ అని అంటూ ఉంటుంది పారిజాతం. పారిజాతం అన్న మాటలకి అప్పుడే అంటూ ఉంటాడు దశరథ అయితే, ఏమైంది పిన్ని, ఎందుకంత బాధపడుతున్నావు, ఏం జరిగింది అని అడుగుతూ ఉంటాడు. ఏం లేదు దశరథ, ఈరోజు నేను చాలా పెద్ద తప్పు చేశాను, చాలా పొరపాటు చేశాను, దానివల్ల మీ కూతురు మీకు దూరం అయ్యింది అని అంటూ ఉంటాడు ఉంటుంది పారిజాతం. ఏంటి పిన్ని నువ్వు మాట్లాడేది, మా కూతురు మాకు దూరం అవడం ఏంటి, జ్యోత్స్న నా కళ్ళ ముందే ఉంది కదా అని అంటూ ఉంటే, లేదు దశరథ, నీ కళ్ళ ముందు తిరుగుతుంది, నీ కన్న కూతురు కాదు అని అంటూ ఉంటుంది పారిజాతం. ఆ మాట విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటాడు దశరథ అయితే. ఇక షాక్ అయిపోతూ ఇక దశరథ అయితే అంటూ ఉంటాడు, ఏంటి పిన్ని నీకేమైనా పిచ్చి పట్టిందా ఏంటి, నా కూతుర్ని పట్టుకొని నా కూతురు కాదు అంటావేంటి అని అనగానే, అవును దశరథ, అప్పుడు స్వార్థానికి మిమ్మల్ని బలి చేశాను. ఆ రోజు నా కొడుకుకి పుట్టిన కూతుర్ని తీసుకువచ్చి సుమిత్ర ఒడిలో పడుకోబెట్టి మీ కన్న కూతుర్ని మాయం చేశాను. ఆ తర్వాత ఇన్ని సంవత్సరాలకి శివన్నారాయణ గారు నా కొడుకుతో మాట్లాడుతున్నారు, చాలా ఆనందం అనిపించింది. తర్వాత ఆయన రాసిన వీలునామాని చదివాను. ఆయనకి వాటాకి నా కొడుకు కూడా రాశారు. వాటా రాసి ఆస్తిని నా కొడుకు పేరు మీద మంచితనం ఉన్న ఆ వ్యక్తిని నేను మోసం చేశాను. నా కొడుకు మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, జ్యోత్స్న మీ కన్న కూతురు కాదు, నా దాసు కూతురు, నా కొడుకు కూతురు, నా మనవరాలు అని అంటూ నిజాన్ని బయట పెడుతుంది. అది విని ఒక్కసారి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఇక షాక్ అయిపోతూ అప్పుడే ఇక అడుగుతూ ఉంటాడు దశరథ అయితే, నువ్వు చెప్పేది నిజమా పిన్ని అని అంటూ ఉంటే, అవును దశరథ, నేను చెప్పేది నిజం. జ్యోత్స్న నా కొడుకు కూతురు, ఈ విషయం దాసుకి కూడా తెలుసు అని అంటూ ఉంటే అప్పుడే ఇక జ్యోత్స్న అందుకే దాసుని కొట్టిందని అనుమానమైతే మొదలవుతుంది దశరథలో. అంటే జ్యోత్స్నని తన కన్న కూతురని దాసుకి తెలుసా అని అనగానే తెలుసు, ఎన్నోసార్లు జ్యోత్స్న ప్రవర్తనకి బాధపడ్డాడు కూడా. నీకు నిజం చెప్పడానికి వచ్చినప్పుడల్లా జ్యోత్స్ననే ఆపేది అని అంటూ నిజాన్ని బయట పెడుతుంది పారిజాతం. అందుకనేనా దాసుని ఆ నిజం ఎక్కడ బయట పెడతాడని కొట్టి చంపాలని చూసిందా అని అనుకుంటూ కోపంతో రగిలిపోతూ ఉంటాడు.
దశరథ అయితే. చూశారుగా ఫ్రెండ్స్, జోష్ణ తన కన్న కూతురు కాదని నిజం తెలుసుకున్న దశరథ ఏం చేయబోతున్నాడో, అసలు కథ ఎటువంటి మలుపు తిరగబోతుందనేది రాబోయే కథలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబలపై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.